దేవుడి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల full montagen కూడా రెండు వేల ఇరవై ఒకటిలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అయితే అప్పటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా నేను కష్టపడుతూనే ఉన్నాను. ప్రతి దానికి కూడా చాలా రూల్స్ వచ్చేసాయి. వన్ ఇయర్ పూర్తయిందంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారంగా మనకేంటంటే మనకి వచ్చిన వాచ్ అవర్స్ అంతా కూడా రోజు రోజుకి తగ్గిపోతా ఉంటది అని కాదు. మా ఆయన నాకు ఎప్పుడు ఈ విధంగా అయితే సపోర్ట్ చేసేవారు కానీ అంటే ఏమనేవాడు కాదు వీడియోస్ విషయంలో కానీ. Four thousand watch hours complete అయిపోయింది. ఇంకా మధ్యలో నాకు ఒక youtuber ఈ రోజు ఎంత ఇంపార్టెంట్ డే అందరికీ తెలుసండి. యూట్యూబ్ చేసే వాళ్ళకి four thousand watch hours complete చేయడం నార్మల్ విషయం కాదు, అది అందరికీ సాధ్యం కాదండి, కొంతమందికే. ఆ four thousand watch hours complete చేసి నిజంగా ఈ రోజు ఇలా ఇంత హ్యాపీగా ఉన్నానంటే అదంతా కూడా ఫస్ట్ దేవుడి దయ, తర్వాత మీ అందరి సపోర్టునండి. Thank you అండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కొత్త యూట్యూబర్స్ కానీ ఎప్పటి నుండో యూట్యూబ్ చేసి బాధపడుతున్న వారికి ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ అవుతుంది. చాలా మంచి వీడియోని మిస్ అవ్వని వాళ్ళు అవుతారు ఈ వీడియోని కానీ స్కిప్ చేసుకుండా చూస్తే. ఇక వీడియోలోకి అయితే ఉంటే మనుషులు రుచులు అవుతారు అనే మాట సింపుల్ గా అన్నది కాదండి, అది అక్షరాల నిజమని ఈ రోజు నాకు అనిపిస్తుంది.
కృషి
అలానే ఏదైనా అసలు మనకి ఆ చెయ్యలేము, అది అసాధ్యమైన పని, మన వల్ల కాని పనిని కూడా మనం దృఢంగా నమ్మి లేదు నేను చేయగలను, నేను సాధించగలను అని ఒక గొప్ప పట్టుదల మనకుంటే గనక కొండ మీద కోతినైనా కానీ కంపల్సరీ సాధించగలమండి. కేవలం అది మనలో ఉన్న పట్టుదల, అలానే ఆ పని నేను చేయగలను అనే ఒక గొప్ప నమ్మకం కూడా మనలో ఉండాలి. అప్పుడే ఏదైనా సాధించగలం. ఎందుకంటే మీరు ఆల్రెడీ thumbnail చూస్తే మీకు అర్థమైంది నాకు four thousand watch hours complete అయింది అని. అలానే full montagen కూడా అయిందా లేదా అనేది వీడియోలో చూద్దాము, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ముఖ్యంగా ఈ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది మామూలు విషయం కాదండి, అది బయట వాళ్ళకి తెలియదు కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడు రన్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా తెలుసు అది ఎంత కష్టమైన పనో అని.
మామూలు
ఇప్పుడు యూట్యూబర్స్ చాలా బాధపడుతున్నారు, వ్యూస్ రాక, వాచ్ అవర్స్ రాక, లైక్స్ రాక, సబ్స్క్రైబర్స్ లేక చాలా అంటే చాలా బాధపడి ఈ యూట్యూబ్కి ఒక దండం నాయన, ఇంకా యూట్యూబ్ లో ఎంత కష్టపడినా మనలాంటి వాళ్ళకి గ్రోత్ ఉండదు అని నిరాశలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోని చూసి కంపల్సరీ మీ ఆలోచన మార్చుకుంటారండి. ఎందుకంటే నేను విషయము రెండు వేల ఇరవై ఒకటిలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను.
ఒక
అయితే అప్పటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా నేను కష్టపడుతూనే ఉన్నాను. ఎప్పుడు నాకు విసుగు అనేది లేదు. ఎప్పటికైనా యూట్యూబ్ ద్వారా నేను సక్సెస్ చూస్తాను అని ఒక నమ్మకం నాలో ఎక్కువ ఉండేదండి. అదే చెప్తున్నాను కదా, మనసులో ఎప్పుడైనా మనం ఏదైనా ఒక పనిని ఇష్టపడి దాని కొరకే ఆలోచిస్తూ, కృషి, ఆలోచన ఒక్కటే కాదు దానికోసం పని చేస్తూ కష్టపడుతూ ఉంటే కష్టానికి ప్రతిఫలం ఏదో ఒక రోజు వస్తది, వచ్చింది కూడా. అందుకే మీ దగ్గర ఇంత ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఎవరికైనా కొంచెం ఇసుగు రావచ్చు, లేకుంటే ఏంటంటే చాలు ఎంత కష్టపడినా మనలాంటి వాళ్ళకి ఇంకా ఇక్కడ నెగ్గలేము అనే ఒక బాధతో ఛానల్ కూడా ఆపేసిన వాళ్ళు ఉన్నారు. అలా ఆపేసి ఉంటే ఈ రోజు నేను మీ ముందు ఇలా చెప్పేదాన్ని కాదు. ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ నాకైతే కంప్లీట్ అయింది. అదంతా మీ అందరి సపోర్ట్ వల్లేనండి. అలాగే మీ అందరికీ తెలుసు, నేనైతే రెండు వేల ఇరవై ఒకటిలో ఛానల్ స్టార్ట్ చేశాను. అది ఫోను వేరే వాళ్ళు అయితే ఒక షాప్ దగ్గర పెట్టి మర్చిపోతే పోయింది. తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఛానల్ స్టార్ట్ చేశాను, అది కూడా ఫోను హ్యాంగ్ అయిపోయి పోయింది. అలాగే రెండు ఛానల్ పోయాయి. మళ్ళీ ఇంకో ఛానల్ నార్మల్ గా స్టార్ట్ చేసి దా ఏంటది వాచ్ అవర్స్ కూడా వచ్చింది, ఆ ఛానల్ కూడా పోయింది. వాళ్ళు కష్టపడతావు, ఒక వీడియో చేయడానికి ఎంత కష్టం అనేది youtuber కి మాత్రమే తెలుసండి. అంత కష్టపడిన ఛానల్స్ పోయినా మళ్ళీ మళ్ళీ రిపీట్ గా నేను చేస్తున్నానంటే ఇష్టమైన పని ఏది కష్టం అనిపించదు అండి.
అలాగే
అందుకే చాలా మంది బాధపడొద్దు అసలు. మీరు ఒక పని మీద దృష్టి పెట్టి లేదు మీ పని మీరు చేసుకుంటే వెళ్ళండి, ఎప్పటికైనా సక్సెస్ అనేది చూస్తారని అందుకే చెప్తున్నాను. ఇంక ఇకపోతే కనుక నా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కోసం చెప్పాలంటే నేను ఈ ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్ అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ ఐదో తారీఖుని స్టార్ట్ చేశాను. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఐదో తారీఖుకి వన్ ఇయర్ పూర్తయిపోతుంది. వన్ ఇయర్ పూర్తయిందంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారంగా మనకేంటంటే మనకి వచ్చిన వాచ్ అవర్స్ అంతా కూడా రోజు రోజుకి తగ్గిపోతా ఉంటది. మనం ఎంత కష్టపడి ఇన్ని రోజులు ఎంత శ్రమపడి వాచ్ అవర్స్ తెచ్చుకున్న వాచ్ అవర్స్ పోతా ఉంటే ఎంత బాధ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆగస్ట్ నెలలో నేను ఆగస్ట్ నెలలోకి ఎన్నో తారీఖు పదో తారీఖు అనుకుంటాను.
అలాగే
ఆగస్ట్ నెల పదో తారీఖు నాకు ఎంత వాచ్ అవర్స్ ఉండేది, మూడు వేల ఆరు వందల యాభై గంటలు ఉండేయండి. ఇంకా నాకు రావాల్సింది మూడు వందల యాభై గంటలు రావాలి. ఆ ఈ లోపు నేనేం చేశానంటే నా వీడియోస్కి ఏమి ఎక్కువగా రీచ్ ఏమి ఉండేది కాదు. వ్యూస్ వస్తే వంద నుండి రెండు వందల వరకే వచ్చేవారు. ఎంత మంచి వీడియో పెట్టినా, ఎన్ని గంటల వీడియో పెట్టినా వంద నుండి రెండు వందల మంది. నాకు వాటి నుండి గంట, రెండు గంటలు, మూడు గంటలు రోజుకి యాడ్ అయ్యేది అంతే. ఇలా నేను వాచ్ అవర్స్ ఎక్కడ తీసుకురాగలను? నేను లైవ్లు కూడా ఆపేశాను. ఎందుకు ఆపేశానంటే ఒకటే అనుకున్నాను, ఫుల్ వీడియో ద్వారానే నేను వాచ్ అవర్స్ తెచ్చుకోవాలి, లైవ్ల ద్వారా అసలు నాకు వద్దు. ఇలాగా ఫుల్ వీడియో ద్వారా వచ్చిన వాచ్ అవర్స్ ఏంటంటే మనకి వీడియోస్ చూడడానికి ఇష్టపడతారు, లైవ్ల ద్వారా వచ్చేటిది లైవ్ల వరకే చూస్తారు అనే ఉద్దేశంతో లైవ్లు కూడా ఆపేశాను. అది ఇప్పుడు జూలై ఇరవై తొమ్మిది వరకు లైవ్ చేశాను. ఇంక తర్వాత నుండి ఇంక నేను లైవ్ అయితే చేయలేదండి. ఇంక తర్వాత నేను ఒకటే డైలీ కంపల్సరీ ఒక వీడియో మాత్రం ఫుల్ వీడియో పెట్టేదాన్నండి.
అనుకున్నాను.
షార్ట్ వీడియో ఒకటి, ఫుల్ వీడియో ఒకటి ఇలా పెట్టుకుంటూ ఉండేదాన్ని. నాకైతే వ్యూస్ మాత్రం వంద నుండి రెండు వందల వరకునే ఉండి, ఇంకా తక్కువ ఉండే కానీ ఎక్కువ అయితే అసలు ఉండేవి కాదు.
ఇలా నేను ఏం చేశానంటే డిస్ట్ ఆగస్టు రెండో తారీఖున మూడో తారీఖున ఒక వీడియో పెట్టానండి. అలా ఒక వీడియో పెడితే ఆ వీడియోకి ఏమైందంటే ఒక రోజులోనే అది ఆరు నిమిషాల వీడియో వెయ్యి మంది చూశారు. అలా చూస్తా చూస్తా ఒక పది రోజులకి ఇంకా దానికి పదివేలు వ్యూస్ వచ్చారు. రోజు రోజుకి వాచ్ అవర్స్ పెరిగేది, వంద గంటలు రెండు వందల గంటలు ఇలా పెరిగేది. నాకైతే చాలా హ్యాపీ అనిపించేది. తర్వాత దాని ద్వారా తర్వాత పెట్టిన వీడియో కూడా మూడో సారీ ముప్పై గంటలు ఇరవై గంటలు అలా వచ్చాయి. అంటే వెయ్యి మంది ఇలాగా పది పన్నెండు వందల మంది దాని తర్వాత పెట్టిన వీడియోస్ కన్నమాట అలా పెరుగుతూ ఉండేవారు. దా ఈ చెప్పాను కదండి పదివేల మంది వ్యూస్ వచ్చారని, దానికైతే మూడు వందల గంటలు వచ్చింది. ఇక్కడ నేను స్క్రీన్ రికార్డ్ చేసి పెట్టాను సహా.
చూడండి.
అలా నాకైతే ఏంటది four thousand watch hours complete అయిపోయింది. ఇంకా మధ్యలో నాకు సెప్టెంబర్ నెల ఉంది, ఈ నెలలోనే అయిపోయింది. నేను అసలు ఊహించుకోలేదు ఇలా అవుతుందని. కానీ ఇక్కడ మీరు ఒక విషయం తెలుసుకోవాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైనా సరే మనం వ్యూస్ రావట్లేదు రావట్లేదు ఎంత కష్టపడుతున్నానో వాయిస్ ఇచ్చి వీడియో తీసి ఎంత కష్టపడి వీడియో చేసినా పది మంది ఇరవై మంది మాత్రమే చూస్తున్నారని బాధపడితే మనకి ఎప్పుడు ఉపయోగం ఉండదు. ఏదో ఒక ఒక్క వీడియో క్లిక్ అవుతే దాని తర్వాత ఆటోమేటిక్గా వీడియోలు అన్నీ క్లిక్ అవుతాయి. ఒక్క వీడియో ద్వారా కూడా మానిటైజేషన్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా మనం అనుకుంటూ వీడియోస్ మాత్రం ఆపకూడదు, కంటిన్యూ పెట్టుకోవాలి. ముఖ్యంగా ఫుల్ వీడియోస్ పెట్టట్లేదండి ఈ మధ్యన, అందరూ లైవ్ పెట్టుకుంటానే ఉంటున్నారు, లైవ్ ద్వారానే ఇంకా ఉంటున్నారు. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. మనీ వస్తుంది లైవ్ ద్వారా అలా అనేసి ఇంకా లైవ్ పెట్టుకోవడం కరెక్ట్ కాదని నా ఉద్దేశము. కంపల్సరీ మీరు వారంలో ఒక్క ఫుల్ వీడియో అన్నా పెట్టడానికి ట్రై చేయండి. ఒక్క ఫుల్ వీడియో వెళ్ళిందంటే మనకి ఎంత వాచ్ అవర్స్ కలిసి వస్తుందండి. లైవ్లు అలా రీచ్ అవ్వాలంటే అవ్వదు, వ్యూస్ అయితే వస్తారు కానీ మనీ వస్తుందా లేదా నాకు తెలీదు. ఈ విధంగా మీరు ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, కంపల్సరీ వీడియోస్ పెట్టుకుంటే వెళ్ళండి, ఏదో ఒక రోజు క్లిక్ అవుతుంది. నన్నే ఎగ్జాంపుల్ తీసుకోండి, రెండు వేల ఇరవై ఒకటి ఎక్కడ, రెండు వేల ఇరవై ఐదుకి సక్సెస్ రావడం ఎక్కడ. అలా నాకైతే కనుక వాచ్ అవర్స్ కంప్లీట్ అయింది. దీని తర్వాత నేను అప్లై చేశాను. ఇప్పుడు రూల్స్ ప్రకారం భయం అనిపించింది, ఏంటంటే అసలు మానిటైజేషన్ అవుతుందా అవ్వదా, ఇప్పుడు ప్రతి దానికి కూడా చాలా రూల్స్ వచ్చేసాయి, దేని ద్వారా ఎలా ఉంటుందా అని భయపడ్డాను. కానీ దేవుడి దయ వల్ల మీ అందరి సపోర్ట్ వల్ల full montagen కూడా నాకు కంప్లీట్ అయ్యిందండి. స్క్రీన్ రికార్డ్ అయితే ప్రతిదీ చూపిస్తున్నాను కదా. నిజంగా మా నేను పడ్డ ప్రయాసకి ఈ రోజే నిజమైన సంతోషమైన ఆనందం అయితే నాకు అనిపిస్తా ఉంది. ఎప్పుడైనా చూడండి, కష్టానికి కంపల్సరీ ప్రతిఫలం ఉంటది. లేదు ఇంత కష్టపడినా వేస్ట్, నాకేమి ఫలితం లేదు అని మధ్యలోనే ఆపేసి ఉంటే నేను ఇప్పుడు ఈ రోజు నేను ఈ యొక్క విజయాన్ని చూసేదాన్ని కాదేమో. చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే యూట్యూబ్లో మానిటైజ్ అవ్వడం కూడా చిన్న ఏదో పెద్ద సాధించినట్టు అనుకుంటారు. కానీ నిజంగా అది యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఇది సాధించామా లేకపోతే గొప్ప విజయమా కాదనేది, బయట వాళ్ళకి తెలియదండి. ఇప్పుడు ఎక్కడ చూసినా యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఇవేనండి ఎక్కువగా ఉండేవి.
ఇప్పుడు ఎక్కడ చూసినా యూట్యూబ్ ఛానల్. మనం అసలు ఇప్పుడు రోజుల్లో ఇంత పెద్ద యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ మీద మనం కూడా నెగ్గాలనేది అంత ఈజీ కాదు, అంత కాంపిటీషన్ ఉంది ఇప్పుడు. అలాంటి రోజుల్లో నాకు మానిటైజేషన్ అవ్వడం నా మట్టుకి నాకు హ్యాపీగా ఉంది. నా కష్టం విలువ ఇంకొక యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళకే తెలుస్తుంది. మనం ఎంత కష్టపడతామో, వీడియోస్ తీయాలి ప్రతిరోజు, దానికి వాయిస్ ఇవ్వడానికి, ఎడిటింగ్ చేయడానికి చాలా చాలా ప్రయాస ఉంటుంది. ఆ ప్రయాసకి నిజమైన సంతోషం ఎప్పుడు వస్తుంది అంటే ఇలా మనకి మానిటైజేషన్ అయ్యింది అనే దాని దగ్గరే నిజమైన హ్యాపీనెస్ ఉంటుందండి. దయచేసి ఎవ్వరు కూడా బాధపడొద్దు. కంపల్సరీ మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఉంటది కాబట్టి ప్రయత్నిస్తూనే ఉండండి, ఎక్కడ ఆపొద్దు. ఎవరేమనుకున్నా పర్లేదు. ఇలా లైవ్ చేసేటప్పుడు కొంతమంది అనేటోళ్ళు, ఎందుకు అలా ఫోన్ ముందు కూర్చుని అలా మాట్లాడుతున్నావు, చిరాగ్గా, అదేదో ఏదైనా పని చేసుకుంటే మంచిగా ఉంటది కదా, ఆ ఫోన్ ముందే కూర్చుని ఉంటున్నావు అనేసి బయట వాళ్ళు ఎన్ని అనుకునేది నేను అస్సలు పట్టించుకునేదాన్ని కాదు. మా ఆయన నాకు ఎప్పుడు ఈ విధంగా అయితే సపోర్ట్ చేసేవారు కానీ అంటే ఏమనేవాడు కాదు వీడియోస్ విషయంలో కానీ లైవ్ విషయంలో కానీ. నాకు రెండు ఫోన్లు పోయినా మళ్ళీ ఫోన్ కొనిచ్చి నేను ఛానల్ పెట్టుకుంటానంటే <laughs> పెట్టుకోమనేవాడు. అలా ఎవరుంటారండి? నిజంగా మా ఆయన కూడా నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. అలా మీ ఇంట్లో మీ భర్త, మీ అత్తమామలు నీకు సపోర్టివ్గా ఉంటే చాలండి. బయట వాళ్ళు ఏమనుకున్నది పక్కన పెట్టేసి మంచిగా మీ ఛానల్ అయితే రన్ చేసుకోండి. ఎప్పటికైనా కంపల్సరీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని చూస్తారు. అది నేను కంపల్సరీ నేను చూశాను నా లైఫ్లో, మీరు కూడా చూడాలని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా ఒక్కరు చూసైనా మీకున్న ఆలోచనలన్నీ తీసేసుకుని మీ వీడియోస్ మీద ఫోకస్ చేస్తారని, మీ ఛానల్ మీద ఫోకస్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ముఖ్యంగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎక్కువగా లైవ్స్ కాకుండా వీడియోస్ కూడా పెట్టడానికి టైం ఇవ్వండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా ఉన్నది అనేది కంపల్సరీ కింద కామెంట్ చేసి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మా కష్టానికి మీరు ఇచ్చే లైకే మా మీరు చేసే హెల్ప్. Thank you అండి, thank you so much అందరికీ. బాయ్.